ఇప్పుడు ఇక్కడతో ఇది ఆగిపోయింది కదా, ముదిరిపోయింది కదా ఇది. ఇక్కడి నుంచి ఓపెన్ అయినాయి ఇవి లేతాకులు.
లేతాకులు అనేవి వచ్చినాయి.
ఇప్పుడు ఇట్లా ఉంది ఇది.
అంతా కూడా. రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది raithannakusamacharam channel. నా పేరు వాసు. సో ప్రస్తుతం మనం కారేపల్లి అయితే రావడం జరిగింది. ఈ కారేపల్లి సింగరేణి ఇది బిక్కే తండ.
సింగరేణి బిక్కేతండ.
సో బిక్కే తండ అయితే వచ్చాం. సో మెయిన్గా ఏంటంటే ఫీల్డ్ ప్రజెంట్ చూడడానికి అయితే ఈ విధంగా ఉంది. ఒకసారి ఫీల్డ్ చూపించాను మొత్తం కూడా. మంచి గ్రోతింగ్ మీద ఉంది, దాంతోపాటుగా ఫ్లవరింగ్ ఉంది, విపరీతమైన ఫ్లవరింగ్ ఉంది. దాంతోపాటుగా ఆకంతా కూడా నీట్గా ఎక్కడ కూడా ముడత ప్రాబ్లం లేకుండా నీట్గా అయితే ఉండటం జరిగింది. సో మెయిన్గా టాపిక్లోకి వెళ్ళిపోతాం, ఇంకేం లేదు. మన సబ్స్క్రైబరు దాంతోపాటుగా మన వీడియోలు ఫాలో అవుతూ ఉంటారు. సో ఈ మధ్యలో ఏం కొట్టావు బ్రదరు?
ఈ మధ్య లాస్ట్ అయితే మైకా కొట్టినండి, అగస్త్య వాళ్ళది.
ఎన్ని రోజులు అవుతుంది కొట్టి?
ఇవాటికి 7-8 డేస్ అవుతుందండి ఇవాటికి.
8 రోజులు అవుతుంది.
8 రోజులు.
సో ఎక్కడ తెలుసు అసలు మైకా గురించి, ఎట్లా తెలుసుకున్నాను?
నేను మైక్ అంటే మన యూట్యూబ్ ఛానల్ ద్వారా చేసినండి. ఒకసారి మీకు కాల్ కూడా చేశాను. యూట్యూబ్ చూసిన తర్వాత అన్న నా తోట ఇట్లా ఉంది అంటే గ్రోతింగ్ అయిపోయింది.
ఓకే,
ఎట్లా అంటే అటు సైడ్ చూస్తే ఇదంటే కొద్దిగా లేత మీద ఉంది, కానీ అటు సైడ్ చూస్తే చిన్న చిన్న ఎక్కువ కాయలు కూడా లేవు. ఒక 10-15 కాయల మీదే చెట్టు గ్రోతింగ్ అయిపోయింది.
తక్కువ చెట్టు గ్రోతింగ్ అయిపోయింది.
మీకు ఫోటో కూడా పెట్టినాను వాట్సాప్లో.
ఓకే,
ఇది అయిపోయింది అయినా సరే మీరు ఏం చెప్పారు, నాకు మైకా కొట్టండి అంటే మైకా అదే పోటీస్ అక్కడ ఏ భరత్ స్పెషల్ ఉంది భారత్ స్పెషల్ ఆడికి వెళ్ళి తీసుకున్నానండి.
భారత్ పెస్టిసైడ్ కోటేశ్వర బొమ్మ దగ్గర ఖమ్మంలో.
అది కాస్ట్ ఎంత అంటే ఎకరికి 1200 అన్నారు.
ఓకే.
దాంట్లో కాంబినేషన్ నాకు ఏం ఇస్తారంటే మీరు అగ్రిపురం అని చెప్పారు కదా, సో నాకు ఇట్లా నేను ఫోటో పెట్టాను ఆయనకి.
ఓకే,
సో ఫోటో చూసాను ఏమనంటే కొద్దిగా 3.19 కలుపుకోండి ఇంకా బాగుంటుంది అంటే, పిందె మీద ఉంది కదా కొద్దిగా కాయ కూడా క్వాలిటీ వస్తుందంటే సరే అని చెప్పి 3.19 ఇచ్చారు నాకు.
మైకాతో పాటు 3.19 కలిపావు.
3.19 రెండు కలిపి స్ప్రే చేసినండి. చేసి వాటికి 8 డేస్ అవుతుంది.
ఓకే,
ఇదే నిన్న కొద్దిగా దోమ ఎఫెక్ట్ ఉంది కదా అని సరే ఎందుకని మంచిది దోమ కాంబినేషన్ కొట్టాలని చెప్పేసి దాంట్లో ఏం చేసినట్టే నిన్న మీరు చెప్పారు రాన్ఫెన్ క్యూబాక్స్ పవర్ చెప్పారు నిన్న.
నిన్న అంటే మన మైకా కొట్టిన తర్వాత నిన్నటికి అంటే ఏడో రోజు, 7 రోజుల తర్వాత నిన్న రాన్ఫిన్ క్యూబెక్స్ పవర్ నిన్న స్ప్రే చేసిన
నిన్నే ఏడో రోజు దాంట్లో కాంబినేషన్ ఫ్లవరింగ్ ఏం కలుపుకున్నా అంటే గోద్రేజ్ వాళ్ళది డబుల్ కలుపుకున్నా. అంటే నా ఆ స్టాక్ లాస్ట్ మిగిలి ఉంది, అది డెలిగేట్ మిగిలి ఉంటే ఇప్పుడు అది కొట్టా.
డబుల్ కలిపి. ఓకే, నిన్న అది కొట్టావు. సో మైకా కొట్టిన తర్వాత నీకు గ్రోతింగ్ వచ్చిందా?
నాకు దానివల్ల ఏంటిదంటే ఫస్ట్ కొద్దిగా గ్రోతింగ్ అనేది అయిపోయింది కదా, గ్రోతింగ్ స్టార్ట్ అయింది దానివల్ల ఫస్ట్ వచ్చింది.
ఓకే,
సెకండ్ ఏంటిదంటే లైట్గా ఉన్న ముడత క్లియర్ అయిపోయింది.
క్లియర్ అయిపోయింది,
థర్డ్ ఏంటిదంటే ఫ్లవరింగ్ వచ్చింది. అంటే ఫ్లవరింగ్ అంటే ఇప్పుడు
ఫ్లవరింగ్ వచ్చింది. దాంతోపాటు నువ్వు అది 3.19 కలిపి కాబట్టి ఆటోమేటిక్గా ఫ్లవరింగ్ వస్తూనే ఉంటుంది.
ఫ్లవరింగ్ వచ్చింది.
మైకాతో కూడా గ్రోతింగ్ వస్తుంది, గ్రోతింగ్ వచ్చిన దగ్గర ఖచ్చితంగా ఫ్లవరింగ్ వస్తుంది. సో ప్రజెంట్ అయితే ఫ్లవరింగ్ మీద అయితే తోట ఉంది. నార్మల్గా ఈయన నాకు ఫోన్ చేసి అడిగినప్పుడు తోట కాయలు పడ్డాయి. సో చెట్టుకి వచ్చేసరికి ఒక 10-15 కాయలు పడ్డాయి. పడ్డకాడ నుంచి గ్రోతింగ్ అనేది ఆగిపోయింది. సో ప్రజెంట్ మనం ఇక్కడ చూసుకున్నట్టయితే గ్రోతింగ్ వస్తుంది, ప్లస్ దాంతోపాటుగా ఫ్లవరింగ్ వస్తుంది.
తోట అనేది మళ్ళీ కొంచెం ఎదుగుదల స్టార్ట్ అయింది. సో అంటే ఎక్కడైతే ఎదుగుదల ఆగిపోయిన ఫీల్డ్లో మనం మైకా స్ప్రే చేసుకోవడం వల్ల మళ్ళీ ఒక ఎదుగుదల స్టార్ట్ అయింది.
వచ్చింది.
సో మనం మైకా ఇచ్చేది కూడా ఏంటంటే ఎర్రనల్లి కంట్రోల్ అవుద్ది, బ్రాంచెస్ కూడా అంటే గనుపు దగ్గరే వస్తుంది.
బ్రాంచెస్ కూడా బాగానే ఓపెన్ అవుతున్నాయండి. అంటే చిన్న చిన్న మొక్కలు చూసినప్పుడు ఈ మొక్కలు చూసినప్పుడు వీటికి బ్రాంచెస్ ఎక్కువ ఓపెన్ అవుతున్నాయి. పెద్ద మొక్కలు ఏంటంటే కొమ్మలే పడిపోతున్నాయి.
ఓకే, కొమ్మలు వస్తున్నాయి మంచిగా,
అంటే కొద్ది లాంగ్లో కొడుతున్నాయి. చిన్న చిన్న మొక్కలు లేత మొక్కలు ఉంటాయి చూసారా, వాటి మాత్రం బ్రాంచెస్ లాగా ఓపెన్ అవుతున్నాయి మంచిగా.
బ్రాంచెస్ లాగా వస్తున్నాయి. ఇప్పుడు వచ్చే దగ్గర అంతా కూడా చిన్న చిన్న ఎగురు వస్తుంది మళ్ళీ నీకు పెద్ద ప్రాబ్లం ఏం లేదు.
అవునండి, చిన్నగా. ఇప్పుడు ఇగో నీట్గానే వస్తుంది ఇప్పుడు ఇది.
చిన్న ఎగురు అంతా కూడా చిట్టు చిట్టు ఆకులు వస్తుంటాయి, నీట్గా వస్తుంది. అంటే మనం ఎక్కడా కూడా ఏదో చెట్టు యొక్క అదేమంటారు క్యారెక్టర్ మొత్తం పోయిందంటే పెద్ద ఆకు వచ్చిందనో లేకపోతే ఇంకేదో వచ్చిందన్న ఫీలింగ్ అయితే ఉండదు. సో ప్రజెంట్ అయితే తోట నీట్గా అయితే వచ్చింది ప్రాబ్లం. అంటే మైకా స్ప్రే చేసుకోవచ్చు అంట ధైర్యంగా.
వచ్చిందండి, చేసుకోవచ్చండి. దాంట్లో ఏం డోకలే. అంటే నేనైతే ఒకటి చెప్తా, ముడత ఉన్నా కానీ, పై ముడత కింద ముడత ఉన్నా కానీ నెక్స్ట్ గ్రోతింగ్ అయిపోయిందంటే కంపల్సరీ దీనికి వెళ్ళిపోయి. ఇక బయట చాలామంది అంటే బయో అని ఆర్గానిక్ ఇట్లా వెళ్తున్నారు. ఇది కూడా ఆర్గానికే, కాకపోతే దీనికైతే డేర్కి వెళ్ళిపోవచ్చు, డౌట్ లేదు.
ఓకే, ఇబ్బంది లేదు, భయపడాల్సిన పని లేదంటావు.
లేదు లేదు, డేర్కి వెళ్ళిపోవచ్చు.
సో ఎవరైనా కానీ ధైర్యంగా స్ప్రే చేసుకోవచ్చు. సో అంటే నేను ఇప్పుడు కాదు, ఇది మూడో నాలుగో తోట మనం వీడియో చెప్పేబట్టి ప్రతి తోటలో కూడా మనకి మోకాలు ఎత్తున తోటలు ఉంటాయి. అది మనం మైకా స్ప్రే చేసుకున్న తర్వాత ఖచ్చితంగా కమ్ముతుంది. నాకు తెలిసి ఇంతకు ముందు ఇంత ఘనంగా అయితే ఉండుండదు. ఇంకొక 10-15 రోజులు అయితే మటుకు నీ తోట, ఇంకొక వారం అయితే మటుకు నీ తోట కమ్మేస్తుంది.
నెక్స్ట్ టైం కూడా ఇది మైకనే చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు డెలిగేట్ కొడుతాను అంటే కొద్దిగా ఏంటంటే తుఫాన్ అది ఇది అంటున్నారు కదా, ఉన్న పూతలు రాలిపోతుందని చెప్పేసి ఒకసారి డెలిగేట్ కొట్టి నెక్స్ట్ టైం మళ్ళీ మైకాకి వెళ్దాం అనుకుంటున్నా.
డెలిగేట్ కొట్టి. ఓకే, 100%. అయితే మనం ఇంకోటి మైకాతో పాటుగా దానికి కొంచెం అడ్వాన్స్డ్గా మనం త్రివర్ణ అనేది కూడా తీసుకొస్తున్నాం. సో మైకా పనితనం వేరు, ఆ త్రివర్ణ పనితనం వేరు. సో అది కూడా మీకు తొందరలోనే పరిచయం చేసే ప్రయత్నం చేస్తా. సో ప్రజెంట్ మనం కొంచెం ముందుకు వెళ్దాం. సో ఇక్కడ ఒక్కసారి కాదు,
యాక్చువల్గా ఇది కూడా కమ్ముకునేది. ఇటు సైడ్ పెద్ద మొక్కలు ఏంటంటే మా సైడ్ 15 రోజులు వర్షం వచ్చింది.
మొక్కలు చూపించు.
వచ్చినప్పుడు ఈ మొక్కలు ఏంటంటే పీకి పెట్టినవి, ఇవన్నీ కొత్త మొక్కలు వేసినవి.
ఓకే, ఇప్పుడు నిన్న నాకు కొన్ని ఫోటోలు పెట్టినావు నువ్వు.
అవును
సో బొబ్బరి మొక్క ఒకటి పెట్టినావు. సో బొబ్బరి మొక్క దగ్గర కూడా ఇక్కడ సో అటు చూద్దాం.
అవునండి, అక్కడ ఉందండి, అక్కడ ఉంది, అది అక్కడే అయిపోయింది. చూపిస్తాను.
ఇప్పుడు ప్రజెంట్గా మంచి లేత మొక్క అయితేనో కొంచెం బ్రాంచెస్ వస్తున్నాయి.
లేత మొక్క చిన్న చిన్న మొక్కలు ఉంటాయి సార్, ఇక 50-60 అట్లా ఉంటాయి చూసారా. 50 డేస్ లోపల ఉన్న వాటికి ఏంటంటే
సో నార్మల్గా అంటే అది మనం మైకా కొట్టడం వల్లే బొబ్బరి తిరిగిందని కాదు వాస్తవంగా. సో యాదృచ్ఛికంగా కొన్ని కొన్నిసార్లు జరుగుతూనే ఉంటుంది అట్లా. అంటే బొబ్బరి వచ్చిన మొక్క మళ్ళీ తిరగడం అనేది. సో కింద వేరు మడతబడిన అది కొంచెం మళ్ళీ సాగినప్పుడు ఇబ్బంది ఏమి ఉండదు.
ఇక్కడ ఉందండి, ఇక్కడ ఉందండి. అది
ఇక్కడ గమనిస్తే రాత్రి నాకు ఈ ఫోటో పెట్టిండు. సో నార్మల్గా ఇంతకుముందు దీనికి ఇదంతా కూడా బొబ్బర టైప్లో ముడతంతా వచ్చింది. సో ఇది కొట్టిన తర్వాత వచ్చింది ఈగరంతా నీకు
కొట్టిన తర్వాత వచ్చిందండి ఇది ఇక్కడ నుంచి.
కొట్టిన తర్వాత వచ్చింది ఈగ.
ఇది యాక్చువల్లీ ఇక్కడ కూడా ఆకు లేకుండే, అయితే ఇట్లా దీని లెక్క ఉంటే ఆకులు నేను పీకేసిన, ఇక్కడ నుంచి ఇది ఓపెన్ అయింది అది.
ఓకే. సో వచ్చి ఇక్కడ కింద కూడా ఇగురులు వచ్చినాయి మంచిగా, ఇక్కడ ఇగురులు వచ్చినాయి, మంచి పూత వస్తుంది నార్మల్. అంటే మన మైకా కొట్టడం వల్లే వచ్చింది నేను 100% చెప్పలేను. కాకపోతే రిజల్ట్ అయితే మనకి కనిపిస్తుంది, తోటలో అయితే రిజల్ట్ కనిపిస్తుంది, కొంచెం మెరక వస్తుంది.
ఇక చిన్న మొక్క దాన్ని చూడండి ఎన్ని బ్రాంచెస్ ఓపెన్ అయ్యింది. ఆ చిన్న మొక్కకి చూడండి సైడ్ నుంచి వచ్చినాయి బ్రాంచెస్, మరి కింద నుంచి పైకి. ఇప్పుడు అది 70-80 డేస్, అది 70 డేస్ చిల్లర అది.
మైకా కొట్టుకున్న ప్రతి ఫీల్డ్లో కూడా ఇదే విధమైన రిజల్ట్ అయితే 100% ఉంది. లేత మొక్కలు అయితేనే మంచి బ్రాంచెస్ వస్తున్నాయి, కొంచెం పెద్ద మొక్కలు అయితేనేమో మనకి ముడతలు కంట్రోల్ అయిపోయి దాంతోపాటుగా మనకి మంచి ఫ్లవరింగ్తో పాటుగా చిన్న చిన్న బ్రాంచెస్ తోట అనేది మనకి బుట్ట షేప్లో మనకి పెరిగే అవకాశం అయితే 100% ఉంటుంది. పెద్ద తోటలు 120 రోజుల తోటల పైన తోటలు అయితే మైకా మీకు బ్రహ్మాండ రిజల్ట్ ఇస్తుంది. ఒకసారి ఆ బాటిల్
80 డేస్ పైన కొట్టుకోవచ్చు అండి. 80 డేస్ పైన వాళ్ళు కూడా కొట్టుకోవచ్చు దీన్ని.
దీన్ని మనం మైకా వచ్చి మనం ఖచ్చితంగా 40 రోజుల లోపల కొట్టుకోవచ్చు. తర్వాత 70-80 రోజులప్పుడు ఒకసారి కొట్టుకోవచ్చు. ఖచ్చితంగా 120 రోజుల పైన కూడా ఖచ్చితంగా కొట్టుకోవచ్చు.
2 సార్లు అయితే ఖచ్చితంగా స్ప్రే, 2 సార్లు స్ప్రే చేసుకుంటే ఇంకా బాగుంది. ఒకసారి కంటే 2 సార్లు చేసుకుంటే ఇంకా రిజల్ట్ మంచిగా వస్తుంది.
100%. ఎందుకంటే మనం మొన్న కూడా మనం మంచుకొండ దగ్గర ఫీల్డ్లో వీడియో తీసాం. సో అక్కడ ఆ రైతు కూడా చెప్పింది అదే, 70 రోజుల చిల్లర తోటలో 2 సార్లు స్ప్రే చేశారు. సో దగ్గర దగ్గర ఈ హైట్ పెరిగింది తోట అయింది. సో 2 సార్లు కొట్టిండు. 40 రోజులప్పుడు కొడితేనేమో తోట హైట్ వచ్చింది, మంచి కమ్ముకుంది. గనుపు దగ్గర కింద కాయ కిందనే ఉంది, మళ్ళీ స్టెప్ వచ్చింది. సో ఇప్పుడు నీది కూడా అంతే, కింద కాయ కిందనే ఉంది, మళ్ళీ ఒక స్టెప్ వచ్చింది.
ఇప్పుడు నాది కూడా కింద ముదిరిన ఆకులండి, ఇక పైన వచ్చింది.
కింద అంతా కూడా నీకు ముదురాకు ఉంది, పైన అంతా కూడా మంచి లేతాకు వచ్చింది.
ఇప్పుడు అది చూడండి, అదేమో ముదిరి ఉంది.
సరే, మనం పక్క తోట చూసుకున్న దాన్ని చేసి
ఇది ఆహా ఆ మొక్క చెప్తున్నా, ఆ మొక్క ముదిరి ఉంది.
ముదురుంది అది. సో దానికి కూడా ఇగురులు స్టార్ట్ అయినాయి.
ఇప్పుడు దాన్ని
సో ఇబ్బంది లేదు, మైకాని స్ప్రే చేసుకోవచ్చు ధైర్యంగా. నువ్వేమని చెప్తావు మైకా విషయంలో?
నేను చేసుకోవచ్చండి దీంట్లో అయితే నో డౌట్. ఇది ఆర్గానిక్ కానీ నేను బయట ఎన్నో ఆర్గానిక్ వస్తూనే ఉన్నాయి చాలా వరకు. నేను కూడా ఒకసారి బజ్జుకంటే ట్రై చేసినా కానీ ఓకే, వాటిని కూడా నేను కాదని చెప్పలేను, అది కూడా రిజల్ట్ బాగానే వచ్చింది ఇలాంటివి కూడా.
ఓకే
సో వాటిని మీరు ఎట్లా నమ్ముతున్నా దీన్ని కూడా అట్లా నమ్మొచ్చు. దానికంటే ఇంకా 100% నమ్మొచ్చు దీన్ని ఎక్కువ, దీంట్లో నో డౌట్.
ఓకే ఓకే.
ఇక మీరు కెమికల్ మనం ఎట్లా డైరెక్ట్ కొట్టుకుంటో దాన్ని ఆ విధంగా దీన్ని కొట్టుకోవచ్చు.
సింగిల్గా స్ప్రే చేసుకున్నా కానీ ఇబ్బంది లేదు. ఒక్కటే కొట్టుకున్నా కానీ సింగిల్గా స్ప్రే చేసుకున్న ఇబ్బంది లేదు, న్యూట్రిషన్ కలుపుకున్న ఇబ్బంది లేదు, ఫంగిసైడ్ అంటే ఏదన్నా తెగుళ్ళ మందు కలుపుకున్న ఇబ్బంది లేదు.
సింగిల్గా స్ప్రే చేసుకోవచ్చు.
ఒక్కటే దోమకి నల్లికి ఎర్ర నల్లికి సంబంధించి ప్రాబ్లం ఉంటే నల్లతామర అంటే సక్కింగ్ పేస్ట్ రసం పీల్చే పురుగులన్నీ కంట్రోల్ అయితే, దోమ కంట్రోల్ అయితే 2 ముడతలు పోతాయి మనకి బ్రహ్మాండంగా. పూతకు కావాలంటే పూతకు సంబంధించి కానీ, ఏదైనా తెగులు ప్రాబ్లం ఉంటే తెగులు ప్రాబ్లం సంబంధించి కానీ, లేదంటే మనకి గ్రోతింగ్ అంటే గ్రోతింగ్ ఏం అవసరం లేదు పెద్దగా దీనికి. న్యూట్రిషన్ ఒకటి 3-19లో న్యూట్రిషన్ ఏదైనా కలిపి స్ప్రే చేసుకుంటే ఇంకా బ్రహ్మాండమైన రిజల్ట్ వస్తుంది. సో ఇది మైకా వాడుతున్న అంటే నార్మల్గా మనము అంతకుముందు మనం ఏదైతే డెమోలు స్ప్రే చేయించిన తర్వాత చేసిన ఫీల్డ్ ఉన్నాయో అది కాకుండా మన వీడియో చూసిన తర్వాత తీసుకొని ధైర్యంగా వెళ్ళి తీసుకొని మనల్ని నమ్మి తీసుకొని కొట్టిన ఫీల్డ్ ఇది. సో అర్థం చేసుకోవచ్చు మీకు రిజల్ట్ ఎట్లా కనిపిస్తుంది.
నేను ఆలోచించలే, మీరు చెప్పగానే టక్కన వెళ్ళిపోయినాను దీనికి, అసలు ఆలోచించలే.
వెళ్ళిపోయి తీసుకో.
ఆ రోజు మీరు చెప్పారు, అడ్రస్ నాకు వాట్సాప్లో లొకేషన్తో సహా పెట్టారు, వెంటనే వెళ్ళిపోయిన ఆడికి.
ఓకే
ఆ రోజు మీకు 10-11 అట్లా మెసేజ్ చేశాను మీకు, మీరు నాకు ఆన్సర్ వెంటనే రెస్పాన్స్ ఇచ్చారు. వెంటనే 1-2ంటికి వెళ్ళి సాయంత్రం తెచ్చి మా నాన్న ఆ లోపల నీళ్ళు కట్టమని చెప్పిన, తడి కట్టేశారు.
ఓకే. అంటే కొట్టేటప్పుడు ఖచ్చితంగా తడి పెట్టుకొని కొట్టండి. తడి పెట్టుకున్న తర్వాత ఏ మందు కొట్టాలన్నా కానీ ఖచ్చితంగా తడి పెట్టుకోండి.
తడి కొట్టి ఇంకా మంచి రిజల్ట్ వస్తుంది.
తడి పెట్టుకొని కొడితేనే దాని రిజల్ట్ అనేది మీకు 100% తెలుస్తుంది. సో ఇది మైకా సంబంధించిన ఫీల్డ్ రిజల్ట్ అనమాట. తర్వాత ఇంకా ఇంకా ఫీల్డ్ ఉన్నాయి, ఇంకా రిజల్ట్ వీడియోలు వస్తాయి, మీకు ఖచ్చితంగా వాడుకోండి, ఇబ్బంది ఏం లేదు. మంచి రిజల్ట్ అయితే మైకా ద్వారా వస్తుంది.
ఇంకా అక్కడ మంచిగా ఉందని అక్కడ చూపిస్తాను. ఇక్కడ ఇక్కడ చెట్టు.
సరే ఓకే.